529 విలేజ్ ఉన్నాయి, 2079 పాపులేషన్ ఉంది. సో ఈరోజు ఫీవర్ సర్వే కూడా జరిగింది. సో ఫీవర్ సర్వేలో ఎవరికైనా ఫీవర్ ఉన్నట్టయితే ఆ ఫీవర్ ఉన్న ఇంటికి పోయి శాంపుల్స్ కలెక్ట్ చేయాలి, ఆర్డిటీ కిట్ కానీ, సో మలేరియాకి, అదేవిధంగా డెంగ్యూ, చికెన్ కానీ కూడా శాంపుల్ కలెక్ట్ చేస్తారు. ఆ ఇంట్లో ఫీవర్ ఉన్న వాళ్ళకి హైపర్ టెన్షన్ ఉందా, డయాబెటిక్ ఉందా అని కూడా తెలుసుకొని ఆ డయాబెటిక్ హైపర్ టెన్షన్ ట్రీట్మెంట్ అందుతుందా లేదా అన్నది కూడా తెలుసుకోవాలి. ఒకవేళ వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నట్టయితే ఇమీడియట్గా మనము లిపిడ్ ప్రొఫైల్ చేయించుకొని బ్లడ్ షుగర్ చేయించి ట్రీట్మెంట్ కూడా అందియాలి వాళ్ళకి, హైపర్ టెన్షన్, బీపీ వాళ్ళకి అని మెడికల్ ఆఫీసర్గా చెప్పడం జరిగింది. ఆశాస్ ఫీవర్ సర్వే చేస్తున్నప్పుడు ఫీవర్ సర్వే తోటి పాటుగా ఆ ఇంటి పరిసర ప్రాంతాలను కూడా చూడాలి. డ్రైనేజీ ఎక్కడైతే ఉన్నదో, తాగునీటి వాటర్ ఉన్నదా, లేదా మస్కిటో బ్రీడింగ్ పెరుగుతానికి అనుకూలంగా ఉన్న ప్లేసెస్ని మన మలేరియా ఆఫీసర్ చెప్పినట్టయితే మలేరియా వాళ్ళు పంచాయతీ డిపార్ట్మెంట్ తోటి కలిసి క్లీన్ చేస్తారు. దాంతో పాటుగా టీమోఫాస్ కానీ మలేరియాలకి, అదేవిధంగా ఐఆర్ఎస్ కూడా డెంగ్యూగా వస్తే ఐఆర్ఎస్, చికెన్ ఐఆర్ఎస్ కూడా స్ప్రే చేస్తారు. సో ఇక్కడ పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మా malaria department, spraying department, medical సంబంధించిన డాక్టర్ గారు వీళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. అది శాంపుల్స్ కూడా ఈరోజే తీసి ఈరోజే టీ హబ్కి పంపిస్తాం. టీ హబ్ నుంచి రిజల్ట్ వస్తుంది. టీ హబ్ నుంచి మనకి దురదృష్టవశాత్తు ఒకవేళ డెంగ్యూ వచ్చిందంటే ఈ ఊరిని మొత్తం కూడా మొత్తం ఇంట్లో స్ప్రేయింగ్ చేస్తాం, ఐఆర్ఎస్ స్ప్రే అంటారు. అంటే ఈ డెంగ్యూ మస్కిటో చనిపోద్ది. దాంతో పాటు కింద టీమోపాస్ని కూడా స్ప్రే చేపిస్తాం, అది mosquitoes breeding. So source reduction లేకుండా మనము క్లీన్గా వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. ఇప్పుడు మీరు చూశారు కదా, మనము రమేష్ ఇంటికి పోయినాం, అక్కడ సర్వే చేసినప్పుడు క్షుణ్ణంగా చూడాలి, ఫీవర్ వస్తుందా, లేకపోతే బాడీలో ఎక్కడన్నా పార్ట్లో స్వెల్లింగ్ ఉన్నదా, ఇంతకుముందు టీబీ మందులు వాడుతున్నాడా, లేకపోతే హైపర్ టెన్షన్ మందులు వాడుతున్నాడా, డయాబెటిక్ మందులు వాడుతున్నాడా, వాళ్ళు తాగే వాటర్ ఏందని కూడా మన హాస్పిటల్ క్లియర్గా అడగాలి. అడిగిన తర్వాత అది రిపోర్ట్లో ఆ ఫీవర్ ఉన్న వాళ్ళ నెంబర్, ఫోన్ నెంబర్ కూడా డాక్టర్ గారికి ఇస్తే ఫోన్ చేసి మాట్లాడతారు. సో ఎలాంటివి లేకుండా మనము క్షుణ్ణంగా పరిశీలించాలి. సో ఇక్కడ మనము వీళ్ళు ఫీవర్ సర్వే బాగా చేస్తున్నారు, కాకపోతే కొన్ని లాకినెస్ ఉన్నది. సో ఐఆర్ఎస్ స్ప్రే తోటి పాటుగా మనం గ్రామ పంచాయతీ వాళ్ళు, పంచాయతీ సెక్రటరీ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇట్లా ఒక 3-4 డేస్ కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేసి అంటిల్ ఫీవర్స్ లీవ్ అనే వరకు చేస్తూనే ఉండండి. మన ఎమ్మెల్యే డాక్టర్ ఇక్కడ ఫోన్ చేయండి. కంపల్సరీ ఫీవర్ ఉన్న వాళ్ళకి మీరు ఫోన్ చేయాలి. ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ కూడా వాళ్ళ సెల్కి వస్తాయి. మీరు ఒకవేళ పాజిటివ్ వచ్చినట్టయితే మళ్ళీ పర్సనల్గా ఇంటికి పోయి వాళ్ళతో మాట్లాడి ట్యాబ్లెట్స్ కూడా 5 డేస్ ఇవ్వండి, 2 రోజులు 3 రోజులు ఇవ్వద్దు. కాబట్టి ప్రజలు కూడా సహకరించాలి, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. అంటే మనం తాగే వాటర్ని కూడా మనము వీళ్ళు టెస్ట్ చేశారు, మళ్ళీ కూడా బ్యాక్టీరియాలజికల్ టెస్ట్ కూడా మీరు చేయించండి.
ఏమంటే అన్న బ్యాక్టీరియాలజికల్ అంటే మనము టైఫాయిడ్ లక్షణాలు ఉంటాయి, మలమూత్రాలు కలిసిన వాటర్ ఉంటుంది, అది కూడా వస్తుంది. సో టైఫాయిడ్ కూడా కామన్ ఈ సీజన్లో. సీజనల్ డిసీజ్లో మలేరియా, డెంగ్యూ, చికెన్ కానీ టైఫాయిడ్ కూడా ఫీవర్ వస్తుంటుంది. సో వైరల్ ఫీవర్స్ కూడా ఉంటాయి. కాబట్టి వాటర్ టెస్టింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏఆర్ఎస్ స్ప్రేయింగ్ అన్నది టీమోపాస్ వాళ్ళకి ఫాగింగ్ కోసం కూడా పంచాయతీ ఇచ్చి సాయంత్రం ఫాగింగ్ చేయించండి. ఒక్క ఫీవర్ కేసును కూడా మనం మిస్ చేయొద్దు. ఒక్కరితోటి మిస్ అయింది అనుకోండి, అది డెంగ్యూ అయింది అనుకోండి, ఆ దోమ ఏం చేస్తుంది, వాళ్ళకి కుట్టి పక్కలు కుడుతుంది, పక్కల నుంచి పక్కలు కూడా కంటామినేషన్ వాటర్ తోటి వస్తుంది. కాబట్టి అలాంటి కేసులు ఉంటే మనం మ్యాక్సిమం ఏంటంటే సీరియస్గా ఉన్నట్టయితే ఇమీడియట్గా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయండి. ఎక్కడ కూడా నెగ్లిజెన్స్ కనపడదు.